ఢిల్లీలో బీసీల హక్కుల పోరాటానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు, అతిథులు, మన రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణన్న గారికి, అదేవిధంగా దాసు సురేశం గారికి, మరి ఇక్కడ ఇచ్చేసినటువంటి నాయి భరత్ గారికి, మరి ఇక్కడ వేదిక పైన ఆశీనులైనటువంటి బీసీ ముద్దు బిడ్డలందరికీ, అదేవిధంగా వేదిక పైనటువంటి మహిళా సోదరిమణులకు, ఇక్కడ ఇచ్చేసినటువంటి పత్రికా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే మనం దేశంలో దాదాపు యాభై రెండు శాతం ఉన్నటువంటి బీసీలకు ఎక్కడ కూడా మనం గుర్తించబడతలేదు. మన మనల్ని ఈ రోజు వరకు కూడా ఎంతమంది ఉన్నాం, మనం బీసీల కులాలను ఎంతమంది ఉన్నాం అనేది కూడా మన కులాలను కూడా లెక్కించలేని పరిస్థితిలో సుమారు డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి యావత్తు బీసీలందరూ కూడా నష్టం జరుగుతూ ఉన్నది. అందువల్ల పెద్ద ఎత్తున ప్రతి బీసీ ముద్దు బిడ్డ ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు పోటా పోరాటం చేసే తప్ప మన యొక్క సమస్యలు కానీ మనం ఆర్థికంగా మరి ముందుకు ఎదగలేము. రాజకీయంగా ఆర్థికంగా మనం ముందుకు రావాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా విద్యార్థి దశ నుంచి కూడా మరి మనకు నష్టం జరుగుతూ ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా బీసీలో మనం పుట్టడమే మరి అన్యాయం అనేటటువంటిది ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉందో, మోడీ ప్రభుత్వము బీసీల గురించి ఎక్కడ కూడా మరి ఎటువంటి చొరవ చూపట్టట్లేదు. తప్పకుండా పార్లమెంట్లో బీసీ పెట్టాల్సిన అవసరం ఉంది. ఈరోజు రాహుల్ గాంధీ గారిని కూడా మరి ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి వారు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, తప్పకుండా బీసీ బిల్లు పార్లమెంట్లో పెట్టాల్సిన అవసరం ఉందని. తప్పకుండా మీరు బీసీ బిల్లు పార్లమెంట్లో పెట్టేస్తే యావత్తు భారతదేశం, తెలంగాణతో పాటు యావత్తు భారతదేశం కూడా ఏదైతే బీసీ ముద్దు బిడ్డలను అందరూ మరి మీకు మద్దతుగా ఉంటారు. ఈ రోజు ఆర్ కృష్ణ గారు విద్యార్థి దశ నుంచి మరి బీసీల గురించి, బీసీలకు జరుగుతున్న అన్యాయం గురించి అనేక విధాలుగా అనేక సందర్భాలు కొన్ని వందల వేల సార్లు మరి ఈ యొక్క పోరాటాలు చేయడం జరిగినది. మరి ఈ యొక్క ఆర్ కృష్ణ గారి ఆశయము ఈ యొక్క బీసీల హక్కులను మనం రక్షించుకోవాలంటే మరి ఆర్ కృష్ణ గారు ఏదైతే చెప్పినో అది చేయాల్సిన అవసరం ఉందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఏదైతే ఢిల్లీ చలో ఢిల్లీ అనేది పోయిన సంవత్సరం కూడా వేల మందితోటి ఇక్కడే జంతర్ మంతర్ దగ్గర ఈ యొక్క ధర్నా కూడా చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా మరి మనము ఎమ్మెల్యేలకు కానీ, ఎంపీలకు కానీ, మరి ఎమ్మెల్సీలకు కానీ మరి ఎక్కడ కూడా బీసీలకు రిజర్వేషన్ సీట్లు లేవు. మరి అదేవిధంగా స్థానిక సంస్థలో గతంలో ముప్పై నాలుగు పర్సెంట్ ఉన్నటువంటి బీసీ రిజర్వేషన్లను ఇప్పుడు పద్దెనిమిది శాతంకు ఈ యొక్క తెలంగాణలో విధించడం జరిగినది. అంటే రోజు రోజుకు బీసీలు మరి పెరుగుతున్న తరుణంలో ఈరోజు రిజర్వేషన్ లేకుండా ఇంకా తగ్గిస్తా ఉన్నారు. ఇప్పుడు కేవలం పద్దెనిమిది శాతం తోటి మనకు కుదించి ఇంకా మనను నొక్కే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందువల్ల బీసీ బుద్ధు బిడ్డలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు ఎదిరించి పోరాడితే తప్ప మన యొక్క సమస్యలను మనం పరిష్కరించలేం. మనం ఆర్థికంగా ఎదగాలంటే, రాజకీయంగా ఎదగాలంటే, అదేవిధంగా విద్యాపరంగా ఎదగాలంటే ప్రతి ఒక్కరు కూడా మనకు జరుగుతున్నటువంటి నష్టం గురించి పెద్ద ఎత్తున మరి ఢిల్లీ కార్యక్రమం చేపట్టాల్సిన అవసరం ఉంది.